నిజం తెలుసుకున్న గంగా అయితే పుష్పని అయితే కలవడానికి అయితే ఒక ప్లేస్కి అయితే రమ్మని చెప్పింది అనమాట. అక్కడైతే ఇద్దరు కూడా వచ్చి కలుసుకున్నారనమాట. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూస్తూ ఉంటే అక్కడ ఉన్న పుష్ప ఏమి ఏంటి సీరియస్గా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం కావాలి నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటే పుష్ప కొంచెం మంచితనం అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గంగా ఏమో ఆన్సర్ ఇస్తూ ఉంటుందన్నమాట. చాలా కోపంగా అంటూ ఉంటే ఇప్పుడు నేను అయినా నీకు ఇప్పుడు ఏం కావాలి, నేను మంచిగా లేనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నాకు అర్థం కాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే నాకు కొంచెం పద్ధతిగా కావాలి, నువ్వు ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏమి ఇప్పుడు నేను పద్ధతిగా లేనా అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పుష్ప ఏమో అంటూ ఉంటుందన్నమాట. నువ్వు ఎంత పద్ధతిగా ఉన్నావో ఇప్పుడు నేను చూపించినా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న పుష్పకేమో ఏమీ అర్థం కావట్లేదు. అర్థం కాకపోతే అక్కడ ఉన్న గంగా అయితే చూపిస్తూ ఉందన్నమాట. వీడియో అయితే చూపిస్తూ ఉంటే ఇంతకుముందు వాళ్ళ అత్తయ్యకి పీక పిసికి రాయితో కొట్టిన వీడియో అయితే చూస్తుందన్నమాట. ఆ వీడియో చూసిన పుష్ప ఏమో ఒక కళ్ళు ఆర్పకుండా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి దీని దగ్గర ఉంది వీడియో అని చెప్పేసి అయితే గంగ చేతిలో ఉన్న ఫోన్ అయితే లాక్కోబోతూ ఉంటుందన్నమాట. లాక్కోబోతుంటే గంగ ఏమో విడిచిపెట్టకుండా మొబైల్ని అయితే గట్టిగా పట్టుకొని తన దగ్గర నుంచి అయితే కాపాడుకుందనమాట. కాపాడుకుంటే అక్కడ ఉన్న ఒక్కసారిగా పుష్పాన్ని అయితే తోసేసి తన ఫోన్ అయితే తన దగ్గరికి తీసుకుంటుందన్నమాట గంగ. అసలు నీ వదిలిపెట్టను అని చెప్పేసి అయితే ఏం కావాలి నీకు ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నువ్వు మంచిగా లేకపోతే ఈ వీడియో కానీ నేను ఇప్పుడు మామగారికి చూపించాను అప్పుడు నీ పని అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియోని మామగారికి చూపించడమే కాకుండా పోలీసులు కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో పెట్టిస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తావు అని చెప్పేసి గంగా అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న పుష్ప ఏమో చాలా భయపడుతూ అలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇంకొకసారి ఇలాంటి పనులు చేసినా కానీ ఏం చేసినా కానీ నిన్ను వదిలిపెట్టేదే లేదు, కేసు పెడతానని చెప్పేసి అంటుందన్నమాట. If you like this video please like, share, subscribe.